విజయనగరం జిల్లాలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పలు వర్గాల వారు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా టీడీపీ ఆధ్వర్యంలో అశోక్ బంగ్లాలో మహిళా దినోత్సవాన్ని జరిపారు. ఈ కార్యక్రమానికి టీడీపీ మహిళా నాయకులతో పాటు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
తర్వాత first prize at primary school level conduct on the level of 50 years Independence Day. Select her singer for Zee Telugu Super Singers program in 2007.
అవి మంచిగా రెండు అతిథిని అసెస్ని తీసుకుని చూడండి. అతిథి అసెస్ తీసుకుని
ఎందుకంటే అప్పట్లోనే వాళ్ళు నన్ను ఎంతో పెద్దగా చదివించాలనే ఒక ఆశీస్సులతోటి నన్ను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేయించి పెళ్లి చేయడం జరిగింది. చదువుని ముందుగా వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అండ్ ఇదే రోజున మన అదితి మేడం గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఆవిడకి హృదయపూర్వకంగా ధన్యవాదములు చెప్పుకుంటున్నాను.
రా ఎవరికో పడిపోతున్నారు అక్కడికి వెళ్తే.
Thank you so much for this.
Thank you అండి మేడం గారు.
మనకిచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని.